ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. యతో ధర్మ తతో కృష్ణ యతో కృష్ణ తతో జయ. ప్రియమైన ఆత్మబంధువులారా, భీష్మ ద్రోణాదుల సమక్షంలో అందరి రాజులు ఎదుట ఉభయ సేనల నడుమ అర్జునుడి యొక్క రథాన్ని నిలిపి శ్రీకృష్ణుడు అతనితోటి, ఓ పార్థ, ఇక్కడ సమావేశమైనటువంటి కౌరవీరులందరినీ తిలకింపుము, పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి అని అన్నాడు అని హస్తిన్లో ఉన్నటువంటి ధృతరాష్ట్ర మహారాజుకి సంజయుడు వారు గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగం ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలు తెలియజేశారని చెప్పి తెలుసుకున్నాం. అయితే ఆ విధంగా ఉభయసేనల నడుమ రథాన్ని నిలిపి పశ్యైతాన్ సమవేతాన్ కురునీతి అని శ్రీకృష్ణుడు అన్న తర్వాత అర్జునుడు ఏం చేశాడంటే, తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితృవధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. తథా తరువాత, దీని తరువాత ఉభయసేనల నడుమ భీష్మ ద్రోణాది ప్రముఖుల సమక్షంలో అందరి రాజుల ఎదుట అర్జునుడి కోరిక మేరకు ఆ దివ్యరథాన్ని కురుక్షేత్ర సంగ్రామంలో నిలిపిన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడితోటి పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి, ఓ పార్థ, ఇక్కడ చేరి ఉన్నటువంటి కౌరవ వీరులందరినీ తిలకించుము అని శ్రీకృష్ణుడు అన్న తర్వాత పార్థుడు ఏం చేశాడు? అధ తర్వాత పార్థ పార్థుడు అంటే అర్జునుడు, తత్ర అంటే అక్కడ, ఎక్కడ? కురుక్షేత్ర సంగ్రామంలో, ఉభయోహ సేనయోహ ఉభయ సేనల ఎందు అంటే పదకొండు అక్షోహిణులు కలిగినటువంటి కౌరవ సేన, ఏడు అక్షోహిణులు కలిగినటువంటి పాండవ సేన, ఈ ఉభయ సేనల ఎందు కూడా స్థితాన్ నిలిచి ఉన్న పితృన్ పితామహాన్ ఆచార్యాన్ అంటే పినతండ్రులు పెదతండ్రులు తాత ముత్తాతలు అలాగే గురువులు, మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ మేనమామలు సోదరులు పుత్రులు మనవలు, తథా అలాగే అంటే వీరందరినీ చూశాడు కదా అర్జునుడు, ఆ విషయాన్ని చెప్తున్నారన్నమాట ఇక్కడ. సఖీన్ మిత్రులు, స్వసురాన్ చ సహృదః చ అంటే పిల్లనిచ్చినటువంటి మామలు ఇతర ఆత్మీయులందరూ కూడా, ఏవా అందరినీ అపశ్యుత్ చూశాడు అంటే వీళ్ళందరినీ చూశాడు. ఎవరు చూశారు? అర్జునుడు చూశాడు.
వీళ్ళందరూ ఎవరు? అర్జునుడి యొక్క బంధువర్గమే. కొంతమంది ధర్మం వైపు తన పక్షంలో ఏడు అక్షోహిణులు కలిగినటువంటి పాండవ సైన్యంలో ఉన్నారు. మరి కొంతమంది పదకొండు అక్షోహిణులు కలిగినటువంటి అధర్మపరుడైనటువంటి దుర్యోధనుడి పక్కన కౌరవ సేనలో ఉన్నారు. అందరినీ ఒక్కసారి అర్జునుడు చూశాడు. అంతకుముందు అన్నాడు కదా శ్రీకృష్ణుడితోటి, నేను ఎవరితోటైతే యుద్ధం చేయాలో దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుడికి వెన్ను కాచినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ బాగా తిలకించేంత వరకు, అలాగే నేను ఎవరితోటైతే యుద్ధం చేయాలో వాళ్ళందరినీ గమనించేంత వరకు కూడా ఉభయ సేనల నడుమ రథాన్ని నిలుపు కృష్ణ అన్నాడు కదా. అదేవిధంగా అర్జునుడి కోరిక మేరకు ఉభయ సేనల నడుమ భీష్మ ద్రోణాది ప్రముఖుల సమక్షంలో అందరి రాజుల ఎదుట అర్జునుడి యొక్క రథాన్ని నిలిపి, ఓ పార్థ, ఇక్కడ చేరినటువంటి కౌరవ వీరులందరినీ తిలకించుమని కృష్ణుడు అన్న తర్వాత అర్జునుడు ఒక్కసారిగా అందరినీ తిలకించాడు. అయితే అక్కడ ఉన్నవాళ్ళు ఎవరెవరు? అర్జునుడు తిలకించినటువంటి వారందరూ కూడా తన హితులు, ఆప్తులు. వీరిలో భూరిశ్రవుడు అర్జునుడి యొక్క తండ్రితో సమానమైనటువంటి వాడు, అలాగే తాతలు భీష్మాదులు మొదలైనటువంటి వారు, గురువులు విద్య నేర్పించినటువంటి ద్రోణాచార్యుల వారు, అలాగే కృపాచార్యుల వారు కూడా, ఇక మేనమామలు శల్యుడు మొదలైనటువంటి వారు, సోదరులు దుర్యోధనాదులు, పెద్ద తండ్రి బిడ్డలే కదా దుర్యోధనాదులు అందరూ కూడా. అలాగే కొడుకులు, దుర్యోధనుడు కొడుకు అయినటువంటి లక్ష్మణ కుమారుడు, అతడు వరుసకి పాండవులకు కూడా కొడుకు వరుస అవుతాడు కదా. ఇక మనవలు, ఈ లక్ష్మణ కుమారుడు యొక్క పుత్రుడు మనవడే అవుతాడు కదా పాండవులకి, అతడు కూడా. ఇక స్నేహితులు అశ్వత్థామ మొదలైనటువంటి వారు, అంటే ద్రోణాచార్యుల వారి యొక్క పుత్రుడు. ఇక పిల్లనిచ్చినటువంటి మామలు ద్రుపద మహారాజు మొదలైనటువంటి వారు, ద్రౌపదిదేవి యొక్క తండ్రి కదా ద్రుపద మహారాజు, అతడు పాండవ పక్షం వైపు యుద్ధం చేయడానికి వచ్చాడు కదా కురుక్షేత్ర సంగ్రామంలోకి అతడు. ఇక హితులు అంటే మంచి కోరుకునేటువంటి వారు, మనం బాగుండాలని ఎప్పుడూ కూడా మన కష్ట సుఖాల్లో పాలు పంచుకునేటువంటి వారు అన్నమాట. అంటే కృతవర్మ మొదలైనటువంటి వారు. వీళ్ళందరినీ తిలకించాడు అర్జునుడు. అయితే ఈ శ్లోకంలో పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేదనిపిస్తుంది మనకి, లోతుగా ఆలోచిస్తే తప్ప అసలు విషయం అర్థం కాదు. ఇంతకుముందు శ్లోకాలలో అంటే గడిచినటువంటి ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలలో శ్రీకృష్ణుడు ఏం చేశాడనేటువంటి విషయాన్ని సంజయుల వారు ధృతరాష్ట్ర మహారాజు చెప్పారు కదా. ఆ విధంగా శ్రీకృష్ణుడు కౌరవీరులందరినీ తిలకించమన్న తర్వాత అర్జునుడు తిలకించాడు, వీళ్ళందరినీ చూశాడు అంతే, అంతకు మించి పెద్దగా ఏం జరగలేదు. కానీ ఈ చూడడం అనేటువంటిది ఏదైతే ఉందో ఇదే అర్జున్లో ఉన్నటువంటి మమకారం బయటపడింది. ఆ మమకారం కాస్త అతన్ని పట్టి పీడిస్తోంది, నిలవలేకపోతున్నాడు, ఒళ్ళంతా గగుర్లు పుడుతోంది.
గాండీవం చేయి జారిపోతోంది. అతనిలో విషాదం చోటు చేసుకుంది. చివరకు ఆ విషాదం కాస్త కర్తవ్యాన్ని విడిచిపెట్టేలా చేసింది. చివరికి అర్జునుడు యుద్ధం చెయ్యని కాక చెయ్యను అని చెప్పి భీష్మించు కూర్చొని స్థితికి తీసుకొచ్చేసింది. ఏమిటది? మమకారం. నా వాళ్ళు వీళ్ళందరినీ చూశాడు కదా ఇప్పుడు, అందువల్ల ఈ మమకారం అతన్ని చుట్టుముట్టింది. అయితే ఇక్కడ మనందరికీ సందేహం కలగచ్చు, కేవలం వాళ్ళందరినీ చూసినంత మాత్రాన అర్జునుడు అంత మమకారం చోటు చేసుకోవాలా? కేవలం చూస్తేనే యుద్ధం చేయనని విరమించుకుంటాడా? ఈ ప్రశ్నకు సమాధానాన్ని దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో, అంటే శ్రీమద్భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగం ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు శ్లోకాలు పార్ట్ టూ అనేటువంటి టైటిల్తో వచ్చేటువంటి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాలను అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.